ఫ్రెండ్స్, గతంలో పెద్ద రైస్ మిల్లు వాడారు నలభై సంవత్సరాల మట్టి. కస్టమర్స్ మన దగ్గర ఈ mini rice mill single phase ఉన్న మిల్లు తీసుకుని తక్కువ పెట్టుబడితో డ్రైవర్ లేకపోయినా ఈయనే వాడాలనే ఉద్దేశంతో డ్రైవర్ ఇబ్బంది వచ్చి ఈ మిల్లు తీసుకోవడం జరిగింది. ఈ మిల్లు ద్వారా కస్టమర్కి రెండు బస్తాలు, మూడు బస్తాలు, ఒక బస్తా వచ్చిన వాళ్ళకి ఈ మిల్లు ద్వారా ఆడి ఇవ్వాలనే ఉద్దేశంతో మిల్లు క్లోజ్ చేయకుండా మన మిల్లు తీసుకుని ఇదే పెద్ద రైస్ మిల్లో ఆయన ఈ మిల్లు తీసుకుని ఉపయోగించడం కోసం మన దగ్గర జాయ్ కిసాన్లో ఈ మినీ రైస్ మిల్ కొన్నారన్నమాట. Three in one rice mill. ఇది జంగారెడ్డిగూడెం దగ్గర జంగారెడ్డిగూడెం దగ్గర పంగిడిగూడెం అనే గ్రామంలో ఈ సుబ్బారెడ్డి గారికి రైస్ మిల్ అయితే ఇవ్వడం జరిగింది. మన రాజమండ్రి జాయ్ కిసాన్లో తీసుకున్నారన్నమాట. ఇలా ఏ ఊరైనా, ఏ గ్రామం అయినా, ఏ జిల్లా అయినా మీ ఇంటి వద్దకే మన టెక్నీషియన్స్ వచ్చి మీకు పూర్తిగా ఇన్స్టాలేషన్ చేసి దాన్ని ఎలా వాడాలి ఏంటన్నది మీకు పూర్తి గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ధాన్యం వేస్తే రైసు, అలాగే చిరుధాన్యాలు, రకరకాల ధాన్యాలు ఆడుకోవచ్చు. ఇందులో చిరుధాన్యాలపై పొట్టు తీయచ్చు. కావాల్సిన వారు సంప్రదించండి జాయ్ కిసాన్.